హాయ్ ఫ్రెండ్స్ అందరికీ. మరి ఈరోజు అయితే మనం గన్నవరం వచ్చామండి. నిన్నైతే రాలేదు, నిన్న టైల్స్ వేస్తున్నారని చెప్పి మనం వర్క్ అయితే ఆపామన్నమాట. ఆల్రెడీ కిచెన్ ప్లాట్ఫామ్ ఒక రూమ్ అయితే అయిపోయింది. ఇంకో రూమ్కి అయితే కిచెన్ ప్లాట్ఫామ్కి వేయాలి, ప్లాట్ఫామ్ వేయాలి. అలాగే ఆ రూమ్లో టైల్స్ కూడా వేయాలన్నమాట. వాళ్ళు నిన్న మొన్న ఒక రూమ్ ఆఫ్ చేశారు 2 రోజుల్లో. అయితే ఈరోజు పక్క రూమ్లోకి వెళ్తారు. అయితే మనం కూడా కొన్ని ఫ్రేమ్స్ అయితే చేసాం ఆల్రెడీ. ఆ బెడ్రూమ్ సంబంధించిన కొన్ని ఫ్రేమ్లు ఉన్నాయి, 2 ఫ్రేమ్లు అవి. అలాగే కిచెన్లో ఒక 2 ఉంటాయి, ఒక 4 చేసుకుంటే ఈరోజు. అలాగే అవతల పక్క ఫ్లాట్లో కిచెన్ ప్లాట్ఫామ్ అయితే దానికి కూడా సంబంధించిన ఫ్రేమింగ్ అయితే చేసుకోవాలి. ఇంకా ఈరోజు అయితే నిన్న అయితే అసలు ఇంకా సెలవు తీసుకున్నాను నిన్న. వర్క్లు కూడా ఎక్కడ ఇంకా ఆపాను నిన్న, అసలు ఒంట్లో బాగాలేదు నాకు 2 రోజుల నుంచి. ఇక అలాగే వర్క్స్ అలాగే చేస్తున్నాను. ఇక నిన్న అంతా అసలు రెస్ట్ తీసుకున్నాను. నిన్న అలాగే హాస్పిటల్కి వెళ్ళి 2 ఇంజక్షన్లు చేయించుకొని ఇక అలాగే ఇంక ఇంట్లోనే ఉన్నాను నిన్న అంతా, బయటికి రాలేదు. ఇక ఈరోజు అయితే ఇంకా నేను మా బామ్మర్ది అలాగే మా తమ్ముడు ముగ్గురు వచ్చాం. ఈరోజు వర్క్ ఫ్రేమింగ్స్ అయితే తయారు చేయాలన్నమాట మనం.
ఎక్కడికి రమ్మంటావు నిన్ను? రమ్మంటావే? ఆడే రమ్మంటా?
చేస్తారా?
చలమో.
ఇప్పుడే వచ్చింది. నిన్న చేసింది ఇక్కడ అప్పుడప్పుడు.
స్టెప్ వచ్చింది కింద వరకే చేయాలి.
వేరే చోట.
అంతే. అలా కాదు, దీన్ని చేయాలి.
ఏం చేస్తున్నా?
ఫుల్ చేస్తాం అంటే
సారీ.
ఫ్రేమ్ బయటకు వస్తుంది.
సర్లే,
ఏం లేదు.
లోపల కూడా ఏమి ఇచ్చారా?
పప్పలు తీసుకురా, తీసుకురా.
ఇది కంప్లీట్ అయిపోయినట్టేగా.
అంటే కొంచెం మందం ఉంటాయి. ఇంకా బలంగా ఎక్కడ పెట్టగా
అదిగో సెంటర్లో పడిద్ది,
ఇది ముడితే కదా ఇటే పెడతా పోతా.
జాగ్రత్త. అయితే మనం ఫ్రేమింగ్ అనేది గీస్తున్నాం అండి. 2 ఫ్రేములు మన బ్యాలెన్స్ ఉండిపోయినాయి, గీస్తున్నాం.
సాయంకాలం వెళ్ళేటప్పుడు.
ఆ ముక్క కూడా తీసి పక్కన పెట్టేసి సురేష్ ఇక్కడ ఇది తెచ్చి ఇంకా అవసరం అయిపోయింది.
వస్తారు కదా కటింగ్ ఇంకా. అయ్యి చెన్నై చెన్నై పోయేసి వద్దాం.
ఇవి అవసరం సరిపోయింది. ఇకైతే మనకి ఈ రూమ్లో అయితే టైల్స్ వేయడం అవజేస్తారు మన వాళ్ళు. అలాగే కిచెన్ ప్లాట్ఫామ్ కూడా వేశారు. అయితే ఇప్పుడు ఈ రెండు ఫ్రేమింగ్లు మనం తయారు చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రేమ్స్ అన్నీ తయారు చేసాము ఆల్రెడీ మనం. అలాగే ఈ బెడ్రూమ్ ఫ్రేమ్స్ ఒక రెండు బ్యాలెన్స్ ఉండిపోయినాయి. ఇప్పుడు ఈ ఫ్రేమ్ తయారు చేస్తున్నాను. ఈ బెడ్రూమ్ సంబంధించింది. అలాగే మనకి ఈ బెడ్రూమ్లో ఒకటి ఉంటుంది సేమ్. వీటికైతే ఫ్రేమింగ్ చేసుకుంటే మనకి ఫ్రేమింగ్ వర్క్ అనేది కంప్లీట్ అయ్యిద్ది. ఆల్రెడీ ఇవన్నీ చేసాం, ఇది పై ఇది ఇలా చేసాం అనమాట. చేసి ఆల్రెడీ మనం బ్యాక్ సైడ్ చదలాలు కూడా వేసాం. ఇంకా అన్న వాళ్ళు కొద్దిగా లైట్ మొక్కలు అవి పెడుతున్నారు, మొక్కలు పెడితే కంప్లీట్ అయిపోద్ది. ఇవన్నీ మనం 7 ఫ్రేమ్స్ అయితే తయారు చేసి బ్యాక్ సైడ్ మనం చదలాయిలు అయితే చేయించాం అనమాట. ఇవి ఇక ఫ్రేమ్స్ అయితే 4 ఫ్రేమ్స్ తయారు చేసామండి. అవన్నీ ఫినిషింగ్ చేసి ఇక పెయింటింగ్ అయితే చదరాలు అయితే వేస్తున్నాం అనమాట మనం. అలాగే నేను ఫిట్టింగ్ సంబంధించిన ముక్కలు కూడా తయారు చేసుకుంటున్నాం మనం.
ఇంకా బ్యాక్ సైడ్ అయితే మనం చదరాలను వైట్ ప్రైమర్ కలిపి వేస్తున్నాం అనమాట. ఇంకా మనకి 2 ఫ్రేమ్స్ బ్యాలెన్స్ ఉన్నాయి. అవి కిచెన్లో టైల్స్ వేసినాక అప్పుడు మన కొలత వస్తుంది. ఇంకైతే మనం ఫ్రేమ్స్ అన్ని తయారు చేసామండి. ఇంకైతే మనం ఫ్రేమ్స్ అన్ని తయారు చేసి వాటికి బ్యాక్ సైడ్ వుడ్ ప్రేమ్ అయితే వేసాం అనమాట, చదరాయిలు. అయితే ఇప్పుడు ఆల్రెడీ కిచెన్లో 2 ఫ్రేమ్లు బిగించాం. అంటే కిచెన్లో పైన అటువైపు ఇచ్చాం. అలాగే ఈ సైడ్లో వచ్చేసరికి మనకి బార్డర్ రావడం వల్ల మన గోడదా చేయలేకపోయాం, అది డమ్మీ చేసుకోవాలి మనం. అలాగే ఇవి అయితే గోడలు ఉన్నాయి కాబట్టి చివరిదా చేసాం. ఇప్పుడైతే కిచెన్ కింద అయితే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం కిచెన్లో. అలాగే ఈ కబోర్డ్ కట్టేవాళ్ళు కూడా షింకు బయటకు పెట్టి కట్టేశారు అనమాట. మరి బయటకు కట్టేస్తే మనం ఫ్రేమ్ బిగించుకోవడానికి కూడా మనకి అంటే వీలవ్వదు, కరెక్ట్గా కూర్చోదు అనమాట. అయితే నేనేం చేశానంటే మనకి కటింగ్ మిషన్ బ్లేడ్ వేసి నీట్గా కట్ చేసాము. ఇప్పుడు ఏంటంటే ఈ బార్డర్లో మనకి ఇలాగా ఫ్రేమింగ్ అనేది ఫిక్సింగ్ అనేది అయిపోద్ది. ఇప్పుడైతే ఫ్రేమ్ అయితే ఫిక్సింగ్ అయితే చేస్తున్నాం. ఇంకా ఈ రోజుతో శనివారానికి రెండైతే బిగించి అయితే మనకు కంప్లీట్ అయిపోద్దండి. ఇప్పుడు కూడా మన టైం వచ్చేసరికి 5 అయిపోయింది టైం.
ఇకైతే మనం ఫ్రేమింగ్స్ అన్నీ బిగించేసామండి, ఫిక్సింగ్ చేసాం కిచెన్ వర్క్. ఇంకేంటంటే మనం ఇంకా ఇటు వచ్చేసరికి ఈ బెడ్రూమ్లో ఇవన్నీ ఫ్రేమ్స్ అన్నీ తయారు చేసాం. ఇంకా ఫిక్సింగ్ వర్కే ఉందన్నమాట. అంటే ఇంక మనకి ఇంకా ఈరోజు మనకి ఇంకా టైం 6 అయిపోయింది ఇప్పుడు టైం. ఇంకా రేపు సండే కదండి, ఇంక రేపు అయితే వర్క్ రాము. ఇంకా సోమవారం అయితే ఫిక్సింగ్ అయితే చేసేస్తాం మొత్తం. అవతల బెడ్రూమ్లో కూడా సేమ్ ఇలాగ ఉంటుంది. ఇది అవతల బెడ్రూమ్ ఫిక్సింగ్ చేసి మన చుట్టూ బార్డర్ బీడింగ్ కడతాం. బార్డర్ బీడింగ్ కట్టిన తర్వాత అప్పుడు షీట్లు తెప్పించుకుంటాం. షీట్లు తెప్పించుకొని కటింగ్ చేసుకొని ఏదైనా రేపు వారం వరకు చాలా మటుకు వర్క్ అనేది కంప్లీట్ అయిపోతుంది అదేసి మ్యాక్సిమం. ఇదండి ఈరోజు వర్క్, ఎంతవరకు వర్క్ అయితే అయింది. ఇక ఈరోజు మనం డే 3 అనమాట. డే 3లో మనం ఈ వర్క్ ఎంతవరకు వర్క్ అయిపోయింది, ఫ్రేమింగ్ వర్క్ కానీ ఫిక్సింగ్లోకి వచ్చాం మనం డే 3లోకి. ఇక డే 4 అంటే ఇంకా సండే కాబట్టి ఇక సోమవారం నుంచి అయితే మనం ఫిక్సింగ్ అయితే చేస్తాం. అందరూ తప్పకుండా చూడండి. నా వీడియోస్ కానీ మీరు ఫస్ట్ టైం చూసినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఏమైనా డౌట్స్ ఉన్నా కామెంట్ చేయండి. Bye friend.